అసలు ఈ వంకాయ చూడండి భలే ఉంది. అసలు వంకాయ అనుకుంటారు ఎవరైనా.
అది యా. సో అందుకే నేను అందరు పాపం విత్తనాలు అడుగుతున్నారు సరే
కొంచెం వెరైటీగా ఉన్నాయి,
వెరైటీగా ఉన్నాయి కదా మొగ్గలు కూడా, మందారలాగా
ఆకులు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఇలా పట్టుకుంటే.
సాఫ్ట్గా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మనం ఇదివరకు కమలమ్మ గారి మిద్దె తోట చూసాం కదండి, ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఎపిసోడ్ 2 అనమాట, అంటే పార్ట్ 2 అని చెప్పుకోవచ్చు. సో ఇందులో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేమి వింతలు ఉన్నాయని చూసేద్దాం, వచ్చేయండి.
అమ్మ ఇక్కడ నేను చూస్తున్నాను, ఇది అసలు ఆనపకాయ వంకాయ, అసలు ఏంటి ఇది నాకు అర్థం అవట్లే.
ఇది కేజీ వంకాయ ప్రియా,
కేజీ వంకాయ, కేజీ జామకాయ, కేజీ వంకాయ.
కేజీ వంకాయ సిటీజీ వాళ్ళు ఇచ్చారు ఒక సాప్లింగ్.
ఓకే, ఒకటే
సో ఒకటే సాప్లింగ్ ఇచ్చారు. అసలు మామూలుగా మనం ఏమంటాము, వంగ మొక్క అంటాం కదా, కానీ నేను మటుకు దీన్ని వంగ చెట్టు అంటాను.
మొక్క అంటాం. అవును, ఎందుకు అలాగ అన్నారు?
ఎందుకంటే అది చూడు 7 ఫీట్ ఉంది. అది 7 ఫీట్ వంగ చెట్టు ఎక్కడన్నా అసలు ఎక్కడన్నా చూసావా?
అదే అంటున్నాను, 7 ఫీట్కి ఇంకా ఎక్కువే ఉందమ్మా, పైకే ఉంది.
చూసి అది చూడు ఎంతలో వెళ్ళిపోయిందో. తర్వాత దానికి పిందెలు చూడు, అసలు ఎన్ని పిందెలు అక్కడ చూడు, ఇగో చూడు, ఇదిగో చూసావా?
అవును, చాలా బాగున్నాయి. ఇవి ఇంకా పెద్దవి అవుతాయి కదా.
సో అదిగో ఇగో అంత అవుతాయి అమ్మా, అంత అవుతాయి
అదే అంత అవుతున్నాయి. అసలు ఈ వంకాయ చూడండి భలే ఉంది. అసలు వంకాయ అనుకుంటారు ఎవరైనా.
అది. యా. సో అందుకే నేను అందరు పాపం విత్తనాలు అడుగుతున్నారు, సరే పోన్లే వాళ్ళ కోసం వదిలేసాను అనమాట విత్తనాల కోసం అని.
విత్తనాల కోసమని ఉంచారు. బోల్డ్ ఉంటాయి వంకాయలో అయితే విత్తనాలు.
సో
ఈ కాండం కూడా చూసారా?
అందుకే చెట్టు అన్నాను దాన్ని, వంగ చెట్టు.
వంగ చెట్టు బాగుంది, ఎంత బాగుందో, ఎంత దళసరిగా, ఎంత లావుగా ఉంది.
అది
ఇది కూడా డ్రమ్ కట్ చేసి పెట్టారు కదమ్మా, హాఫ్.
డ్రమ్ కట్ చేసి అడ్డంగా కట్ చేసి పెట్టాను.
ఓకే.
మళ్ళీ దీనిలోనే ఒక బీరపాద వేసా చూడు, చిక్కుడుకాయ వేసాను, బీరపాద వేసాను, మిరప వేసాను దీని లోపల.
బీరకాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది, మిరపకాయ ఉంది. ఓకే,
సో అట్లా మనకి అంటే ఇంకా పెద్దగా ఉంది కాబట్టి వేసుకోవచ్చు.
అన్నీ.
ఇప్పుడు దీనికి కూడా చూడు ఎక్కడో పిందెలు వస్తున్నాయి చూడు, చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయినాయి. బీరకు కూడా చూపిస్తానుండు.
అది చిక్కుడు, ఇది బీరకాయ, ఇగో ఇది బీరకాయ.
లేదు ఉన్నాయి బీర, అదే బీర చూసావా? ఇగో ఇదిగో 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 అదిగో స్టార్ట్ అయింది, అదిగో స్టార్ట్ అయిపోయింది బీర స్టార్ట్ అయింది, పిందెలు అక్కడ చిక్కుడుకాయలు పైకి వెళ్ళిపోయి పోతొచ్చేసింది చూసావా?
ఇగోండి, ఇగో బీరకాయలు అప్పుడే ఇందులో స్టార్ట్ అయిపోయి.
ఇగో అదిగో అదిగో.
ఓకే,
సో ఇది వెడల్పుగా ఉంది కాబట్టి కాస్త 2-3 మొక్కలు మనం వేసుకోవచ్చు.
మొక్కలు వేసుకోవచ్చు.
ఇదేమో సీతాఫల్, గోల్డెన్ సీతాఫల్.
ఓకే,
ఇది గోల్డెన్ సీతాఫల్. దాని లోపల ఏమో మళ్ళా బంతి వేసాను, ఒక బంతి ఇది వేసాను.
బంతి, ఇది ఒక బంతి. ఇందులో కలర్స్ ఉంటాయి కదా, ఆరెంజ్ ఒకటి ఉంటుంది, బాగుంటుంది ఇది.
అది మన ఆరెంజ్ ఒకటి ఉంటుంది, ఇది ఎల్లో అనమాట. సో
వీటిని బియ్యం బంతి అని కూడా అంటారు.
బియ్యం బంతి అవును అంటారు.
వీటినేనా బియ్యం బంతి?
ఇది కూడా చెప్పాలి మీకు, చామంతి మొక్కలు ఇవి 5 ఉన్నాయి ఇవి.
వైట్.
ఓకే, 5 మొక్కలు ఉన్నాయి దీనిలో.
ఓకే,
ఇది మొన్న నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు వాళ్ళు బల్బ్స్ అవి అమ్ముతుంటారు కదా ఒక దీనిలో.
ఓకే. అవును. అవును.
అతను ఏం చేశాడు, ఒక కవర్ లోపల అక్కడ మనకేమో చిన్న కుండీలో 5 కలర్స్ పెట్టాడు చామంతులు.
ఓకే.
పెట్టేసేసి ఈ 5 కలర్స్ ఇవి అని చెప్పి ఒక కవర్లో పెట్టి 100 రూపాయలకి అమ్మాడు. నేను ఆ కవరు తీసుకొచ్చా, 5 పెట్టా చూడు, 5 మొక్కలు ఉన్నాయి దీనిలో, మొత్తం వైటే.
గానీ అన్నీ వైటే. హ్మ్. హ్మ్. వైటే.
అంటే ఎంత మోసాలు చేస్తారో, మనం ఎంత పిచ్చివాళ్ళం అవుతున్నామో, డబ్బులు పిచ్చోళ్ళలాగా.
అదే. హ్మ్. అవును.
మనం సిటీజీలోనేమో 10 రూపాయలు పెట్టి కొనుక్కున్నాము, వీళ్ళ దగ్గరేమో 100 రూపాయలు పెట్టి ఇలా కొనుక్కోవాల్సి వచ్చింది అది.
ఖర్చు పెట్టేస్తాం. రూ. 100.
సో ఇదేమో మళ్ళీ ఇక్కడ చూడు, ఇదేమో త్రిబిల్వం, ఇదేమో మహాబిల్వం, ఇదేమో రెడ్ సపోటా,
ఓకే. మహాబిల్వం. హ్మ్. రెడ్ సపోటా. ఓకే.
అదేమో ఏకబిల్వం, ఆ మూలది ఏకబిల్వం మూల.
ఇది ఏకబిల్వం. ఓకే.
ఈ టొమాటో మొక్కలు నాగార్జున రాజు గారు ఇచ్చారు సాప్లింగ్స్.
ఓకే.
సో చక్కగా పెరుగుతున్నాయి. ఎంత ఆయన మనసు ఎలాంటి మనసుతో ఆయన ఇస్తారో అంత చక్కగా పెరుగుతున్నాయి మొక్కలు కూడా, అంత ఇదిగా.
ఆ! ఇవేంటమ్మా ఇవి ఫ్లవర్స్?
డైజీయా, డైజీ ఫ్లవర్స్ అంట, డైజీ ఇది.
డేజీ. ఓకే. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదా! White, pink.
ఇదేమో సింగిల్ అదేంటి పత్తి మందారం, సింగిల్ పింక్ ఫ్లవర్, చాలా బ్యూటిఫుల్ ఉంది ఫ్లవర్ ఇది సింగిల్.
పత్తి మందారమా? ఓకే. ఓకే. హుహు.
నేను పువ్వు తెలీదు, కొనుక్కొచ్చుకున్నాను, కానీ కొన్నాక పూసింది, ఎంత బాగుందో అదైతే అసలు.
ఓకే.
ఇదేమో sweet star Fruit, ఇది Sweet star fruit ఇది.
Star fruit. Okay. ఇవేంటమ్మా ఇవి ఆరెంజ్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి. గుత్తులు గుత్తులుగా.
ఇవి ఇది కప్ అండ్ సాసర్. ఇది అసలు ఎంత అందంగా ఉంటుందంటే ఈ సీజన్లో అంతే.
Cup and saucer. ఆ కలర్ అదేనా?
అగో అక్కడ చూడు, ఆ చూడు, ఆ చివరికి ఉన్న చూడు, అది కలర్, అసలు మెయిన్ కలర్ అది.
ఆరెంజ్. ఓకే.
ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో కలర్.
చాలా బావుంది.
ఇక్కడ ఒక ఎల్లో కలర్ రోజు చూసావా,
రోజ్.
ఇది ఎల్లో. తర్వాత మళ్ళీ ఇటువైపుకి వస్తే ఇది ఒక టొమాటో మొక్క చూడు ఎలా ఉన్నాయి చూడు కాయలు, గుత్తులు గుత్తులుగా చూడు ఎంత బాగున్నాయి చూడు, ఎంత బాగున్నాయి కదా.
ఓకే. గుత్తులు గుత్తులుగా వస్తున్నాయా? సంపత్ ఇంట్లో కూడా చూసాను బోల్డ్ టమాటోస్ కోసుకొచ్చాడు.
అవునా, ఓకే.
భలే ఉన్నాయి కలర్‌ఫుల్‌గా.
ఇగో ఇది ఒక చిక్కుడు ఇక్కడ ఉంది, చిక్కుడు మొక్క.
ఓకే.
ఇది చూడు పైకి వెళ్ళింది, అగో పైన ఉన్నాయి చూడు కాయలు ఉన్నాయి చూసావా, పైకి వెళ్ళాయి.
కాయలు పైనున్నాయి. ఆ! ఓకే. ఇవేంటి తమ్మ చిక్కుడా?
కాదు మామూలు చిక్కుడు.
కాదు మామూలుదే.
తర్వాత నీకు అక్కడ ఆ పిందులు కనబడుతున్నాయి మధ్యలో, వాటిని ఏమంటారు, అవేం బీరా, నేతి బీర, నేతి బీర పిందెలు అనమాట మధ్యలో ఉన్నాయి, కనబడుతున్నాయి కదా అవి.
అవేంటవి? అవును. నేతిబీర. ఓకే. ఆ! ఇవి బెల్ స్క్వాష్.
తర్వాత ఇదిగో బెల్ స్క్వాష్ నాకు mad gardener మాధవి ఇచ్చింది.
మాధవి గారు ఇచ్చారు. ఓకే. తన దగ్గర కూడా ఫామ్‌లో భలే ఉంటాయి. గుత్తులు గుత్తులుగా భలే కాస్తాయి.
సో తను ఇచ్చింది, ఎంత ప్రేమగా ఇచ్చిందో అంత ప్రేమగా కాస్తున్నాయి అవి కూడా. ఇగో ఇవేమో నాకు తెలీదు, ఇవేం ఆకుకూరో తెలియదు నాకు. అస్సాం నుంచి కాదు,
ఆకుకూర ఇది భృంగరాజు ఆకుకూరే. భృంగరాజు కాదు.
మా ఫ్రెండ్ అస్సాంలో ఉంటుంది. సో తను పంపించింది విత్తనాలు, సో వేశాను, మరి అవి వచ్చాయి నాకు తెలియదు.
హుహు.
అవి మరి ఆకుకూరలను పంపించింది, అదేం ఆకుకూరో నాకు తెలియదు.
ఓకే.
తర్వాత ఇగో చూడు నిమ్మకాయలు చూడు, ఇదిగో
నిమ్మకాయలు ఇవి, కానీ చాలా పెద్ద సైజు ఉంది.
నిమ్మకాయ ఇగో ఇదిగో ఇదిగో
ఇది బ్రెజిలియన్ కరివేపాకు కదా, చాలా స్మెల్ వస్తుంది.
ఇది. తర్వాత ఇగో ఇక్కడ లోపల ఉన్నాయి చూసి, ఇగో ఒక్కటి వచ్చిందమ్మా విత్తనం. ఆ కాయ మొత్తం పిండితే ఇగో 1 2 తినే ప్రియ దగ్గర తెచ్చుకున్నా టొమాటో.
టమాటోవా?
గుర్తుండాలని దళ పిండాను.
ఏం టమాటా అది?
అవునా, అవి భలే ఉన్నాయి.
చిన్నగా ఎంత ముద్దు.
ఎంత ఎంత ఉన్నాయి, దాని కిందన ఒక బొడుపులాగా ఎంత ఉంది, చాలా బాగున్నాయి.
అది మన కాశీ టమాటా ఉంటుంది చూసావా,
ఓ, మీ వీడియోలో ఉంది కదా.
కాశీ టొమాటో అది అది అనమాట.
కోస్తున్నాం కదా, అవి ఎన్నెన్ని పోస్తున్నాయి అసలు.
అది ఇగో ఇది ఒక చిక్కుడు అమ్మా, ఇక్కడ చూసావా, అగో కాయలు ఉన్నాయి చూడు, చిక్కుడు.
అవునవునా, కాయలు చిక్కుల్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే నేను బఠానీ చూశాను, బఠానీ
చెప్పండి.
ఓకే.
నేను పెంచాను ఇది వరకు కూడా, కానీ ఈ బఠానీ చూడు అసలు ఎలా ఉందో. ఇగో చూడు ఇక్కడ ఎలా వచ్చాయి చూడు. అయితే ఇది కూడా మా ఫ్రెండ్ నాకు అస్సాం నుంచి విత్తనాలు పంపించింది అనమాట.
ఆ సీడ్స్ పెట్టారమ్మా?
సో వేశాను, వేస్తే ఇగో ఇలాగ వచ్చాయి అనమాట అవి.
ఓకే.
ఇగో ఇలా వచ్చాయి. మరి చూడాలి ఇవి మరి కాయలు ఎలా కాస్తాయో అవి చూడాలి, అవి చూడాలి.
ఇవి కాయలు ఎలా కాస్తే చూడాలి.
హైటెక్. ఈ విత్తనం ఏ కలర్ ఉంది మీరు పెట్టినప్పుడు?
వైట్గా కనబడ్డది నాకు, విత్తనం వైట్ ఉంది. సో అది చూడాలి మరి ఇప్పుడు ఎలా వస్తుందో చూడాలి దానికి
కానీ ఇవి చాలా జాగ్రత్త పెంచాలి. నేను ఒకసారి పొలంలో పెట్టాను, ఎక్కువ దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి, ఇంక అందుకే వదిలేసాను.
కాన్సన్ట్రేషన్. ఓకే. ఆహా. ఓ
చూడండి, చిన్న కుండీ ఇది, చిన్న పాట్, కుండీ అని కూడా అనక్కర్లేదు, చిన్న పాట్.
పాట్లో చిక్కుడు కాయలు వచ్చాయి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది.
అదిగో చూడు ఎంత క్యూట్ అసలు. అంత చిన్న చెట్టుకి అసలు నమ్ముతావా నువ్వు? అంత చిన్న పాట్లో పెట్టిన దానికి కాయలు వస్తాయంటే నమ్ముతావా నువ్వు అసలు?
బాగున్నాయి.
అది చూడు ఎంత క్యూట్గా వచ్చాయి చూడు దాన్ని.
చాలా బాగుంది.
అది సమ్మర్లో కూడా వస్తుంది ఆ వెరైటీ.
అది ఓకే
ఇది ఆల్ టైమ్ చిక్కుడులో పింక్ పర్పుల్.
ఇదా?
పింక్.
ఆహా,
ఓకే ఇవి చూసా పిందెలు, ఈ పిందెలు చూడు.
పిందులు ఇవి మామూలు ఏ మిర్చి అయినా ఆర్నమెంటల్ మిర్చియా?
గజనిమ్మ. ఇది ఆర్నమెంటల్, ఆర్నమెంటల్ కాదు వాడుకునేదే.
ఆర్నమెంటల్ వాడుకున్నదే.
చాలా విపరీతమైన ఘాటు ఉంటుంది, కారం ఉంటుంది ఇది.
చేమ మిరపకాయలాగా.
సేమ్ మిరపకాయ. ఇది కూడా బాగా కాస్తుంది ప్రియా. నిమ్మకాయలు కూడా ఇంత పెద్ద పెద్దవి బాగా కాస్తాయి ఇవి కూడా, ఈ నిమ్మకాయలు కూడా. సో ఇది ఒక టమాటా చెట్టు. ఇవన్నీ ఇగో ఇదేమో యుఎస్ నుంచి తెచ్చుకున్నాను కాయిన్ ప్లాంట్, అక్కడి నుంచి తెచ్చుకున్నా ఇది.
కాయిన్ ప్లాంట్, అవును. ఇది కాయిన్ ప్లాంట్ వాటర్లో కూడా పెడతారు కదమ్మా, అది ఇదేనా?
అవునా ఏమో నేనైతే కుండీలో పెట్టేశాను, మరి దానిలోనే పెట్టాను, అలాగే వచ్చేస్తుంది అది.
వాటర్లో కూడా పెంచుతారు. ఓకే ఓకే.
మా కోడలు తీసుకొచ్చింది అక్కడి నుంచి. ఇదొకటి ఇంకా వేరే మొక్కలు తెచ్చింది, అన్నీ పెట్టుకున్నాను, అన్నీ బతికాయి, ఏవి చచ్చిపోలేదు.
ఓకే.
సో తర్వాత ఇది ఒకటి, దీనిలో వంగ ఒకటి పెట్టుకున్నాను. ఇది చూడు పాట్ చూడు, బెల్ మందారం అది.
ఇవి బెల్ల మందారాలే.
ఇక్కడ చూడు పాట్ చూడు, దానిలో మందారం చూడు, మందారం మొక్క చూడు.
చిన్న చిన్న పాట్స్లోనే బాగా వస్తాయి. అంటే మనం ఇచ్చుకున్న కంపోస్ట్లు, మనం మట్టి, చక్క పాటింగ్ మిక్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చుకుంటే మొక్కలు ఇలా ఉంటాయి.
అది అది మళ్ళీ ఇది కూడా అంతే. ఇది నారాయణ రాజు గారు, నాగరాజు గారు అదే హాలీహాక్ కాదు కాదు హాలీహాకే, మినీ మినీ హాలీహాక్ అది అది ఆయన ఇచ్చారు.
హాలీహాకా? మాల్వా? హాలీహాకే. ఓకే. మినీ అదే అయితే మాల్వా ఫ్లవర్స్ అయితే.
తర్వాత ఇక్కడ చూస్తే ఇది ఏం సపోర్ట్ అంటే ఏమంటారు దాన్ని, క్రికెట్ బాల్ సపోటా.
ఓకే. సపోటా. పాల సపోటా. ఓకే. అక్కడ ఇంకో సపోటా చూసానమ్మా, అది బనానా.
అది బనానా సపోటా ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఇగో ఇది బనానా సపోటా, అది పాల సపోటా, ఇదేమో క్రికెట్ బాల్ సపోటా.
అదే అదే. పాల సపోటా, క్రికెట్ బాల్ సపోటా, మంచి మంచి పేర్లు.
అదిగో పూత, ఇదిగో అదంతా పూత చూడు, మళ్ళీ ఆ పూత వచ్చేసింది, మొత్తం చెట్టు అంతా పోతుంది.
పూతుంది చక్కగా.
మళ్ళీ తర్వాత ఇగో ఇది చూసావుగా ఒక బంతి.
ఒక బంతి.
మళ్ళీ ఈ మొక్క చూడు, ఇది తెలుసు కదా నీకు, ఇది పాన్ పాన్ పత్తా, పాన్ పత్తా.
ఇది పానా? పాన్. ఓకే, పాన్ పత్తా.
ఓకే,
కానీ ఇది మటుకు భలే ఉంటుందమ్మా, ఒక్క ఆకు పెట్టుకున్న నోట్లో భలే ఉంటుంది.
పాన్ పత్తా అది కరెక్ట్.
ఇది బనానా సపోటా.
అది బనానా సపోటా, ఇది బనానా సపోటా, పెద్దదవుతుంది, పెద్దదవుతుంది.
ఓకే, ఇది ఇంకా పెద్దదవుతుంది కదమ్మా.
ఇగో ఇది చూడు కమల, ఇదిగో ఇది కమల నారింజ, కమల కాదు నారింజ, ఇది నారింజ, నారింజ స్వీట్, స్వీట్ నారింజ.
కమల, నారింజ. ఓకే ఓకే
ఇదేమో లాంగ్ మల్బరీ, చాలా పొడుగుంటుంది, రెడ్.
ఓకే.
ఇది లాంగ్ మల్బరీ, ఏమో మరి లాంగ్ Mulberry అని రెడ్ అని ఇచ్చాడు అది.
హిమాలయన్ మల్బరీయా? Long mulberry. ఇప్పుడు మనకి హిమాలయన్ మల్బరీ కూడా వస్తుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది.
ఓకే, దాని అసలు ఆకులు చూసావా సైజు అవి.
అదే.
సో ఇది కూడా సిటీజీ వాళ్ళు ఇచ్చినవే.
ఓకే.
తర్వాత ఇదేమో కాఫీ ప్లాంట్. ఓకే, మళ్ళీ ఇది ఒక మాన్విల్లా, మాన్విల్లా.
మాన్విల్ల. ఓకే, ఏ కలర్ అమ్మా ఇది?
ఇవి చూసావా, ఈ ఫ్లవర్స్ చూసావా ఎంత బాగున్నాయి కలర్స్, ఎంత బాగున్నాయి చూడు.
భలే వచ్చినాయి.
తర్వాత ఇదేమో మా మిరాకిల్ ఫ్రూట్. ఇది ఈసారి ఇంకా మళ్ళీ ఇప్పుడు పూత రావాలి, సీజన్ కదా,
అవును, అప్పుడు చూసాను మీది fruits వచ్చినాయి.
ఇప్పుడు వస్తుంది ఇది. తర్వాత ఇదేమో చైనీస్ గోవా,
ఓకే, ఇది కూడా పోతుంది ఫుల్గా.
ఇది దీని కూడా పూత ఫ్రూటింగ్ అమ్మా, పూత అయిపోయింది, ఇగో ఫ్రూటింగ్ వచ్చింది, స్టార్ట్ అయింది, పూత అయిపోయింది, పూత నుంచి ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఇగో చూసావా, ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. తర్వాత ఇదేమో వెరిగేటెడ్ సపోటా,
ఓకే, సపోటాలో కూడా వెరిగేటెడ్ ఉంది.
వెరిగేటెడ్. ఇగో చూడు పూత, ఇగో పిందెలు చూడు వచ్చాయి, కనబడదా? పూత వచ్చింది చూడు, అదిగో పూత కనిపించిందా? ఇగో పూత వస్తుంది చూడు, ఇగో ఇదిగో పూత, వెరిగేటెడ్ సపోటా ఇది.
బాగుంది.
తర్వాత ఇవన్నీ రోజెస్ పెట్టుకున్నాను, అన్ని రకాల రోజెస్ పెట్టేది లోపల. ఇదేమో మళ్ళీ చెరుకు, ఓకే ఇది చెరుకు. ఇదేమో గలాడియా, ఇందిర గారు తెలుసు కదా terrace garden, ఆవిడ ఇచ్చారు పాపం మీ మొక్క ఎంత ఇదిగా ఆవిడ ఏదో హాస్పిటల్కి వస్తూ వస్తూ నా కోసం తీసుకొచ్చారు మొక్క, ఇంత పెద్దది ఆవిడ ఇచ్చింది అనమాట ఇది.
ఇది గలాడి అనుకుంటా. అవును అవును. ఓకే. ఎంత నాకు బోల్డు విత్తనాలు పంపించింది అక్క.
సో ఇది ఒక చెరుకు పెట్టాను, ఇది సునీత అని తెలుసు కదా మా ఫ్రెండ్, తను ఇచ్చింది చెరుకు, రెడ్ చెరుకు, ఎర్రది.
ఓకే ఓకే ఓకే. ఎర్ర చెరుకు. ఓకే
ఇవేమో మొన్నే పెట్టాను క్యాప్సికము, ఇవి చూడాలి ఎలా ఉంటాయో ఇవి.
ఓకే.
తర్వాత ఇక్కడ చూసావా, ఇదిగో
బీరకాయ, కాకరకాయలు కూడా చాలా పెద్ద సైజులో వచ్చినాయి కాకరకాయలు, ములక్కాడ.
చూసావా కాకరకాయలు. ఇది బీరకాయ చూడు ఎంత ఉందో చూసావా, ఎంత చిన్న మొక్క, మళ్ళీ మొక్క కూడా పెద్దది కాదు, చాలా చిన్న మొక్క ఇది వచ్చింది.
అదే అంటున్నానా, ఆనపకాయ.
ఇది అదిగో అక్కడ ఉంది, ఆ పిందెలు ఉన్నాయి అవి.
ఇంకా అక్కడ ఉన్నాయి పిందులు.
సో ఇది ఒక బంతి మొక్క వేసా దీంట్లో. మళ్ళీ ఇక్కడ వంగ వేసుకున్నాను అనమాట.
ఓకే,
తర్వాత ఇక్కడేమో మిరియాలు చూడు, మిరియాలు కోసాను, కోసి ఎండబెట్టాను, గుత్తులు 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 వస్తాను, కోసేసాను.
మిరియాలు చూసాను, భలే ఉన్నాయి. కోసారు, గుత్తులు కోస్తే. అవును. ఇది అడవి మామిడి కదా!
ఇది అడవి మామిడి.
హ్మ్.
ఇది మరి పూత ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు.
రాలేదు మరి.
మరి చూస్తాను ఇంకా వస్తుందేమో వేస్తుందని ఎదురు చూస్తున్నాను పూత.
హ్మ్.
ఇది అడవి మామిడి. తర్వాత ఇది ఒకటి ల్యాంటన్ మందార పింక్. ఇది Pink.
ఓకే. Pink colour.
ఇగో ఇది పూత, ఇది పూత మొదలైంది చూడు మామిడి.
అదొచ్చేసి ఆరెంజ్. ఆ! ఇదేం మామిడమ్మా?
ఇది ఆల్ టైమ్ అనుకో, ఆల్ టైమ్ కాదు. ఇగో ఇగో పూత చూసావా?
ఓకే. అవునా?
ఇగో ఇది 1 month before నమ్మవు, చెట్టు మొత్తం పూత వచ్చింది, మొత్తం రాలిపోయింది.
పూతొచ్చింది. ఇప్పుడు పైనంతా ఉంది.
ఇగో చూడు, ఇగో రాలిపోయింది, మొత్తం పోయింది.
అవును. ఆ!
ఏంటి పోయింది పోయింది అని తిట్టుకుంటుంటే మళ్ళా స్టార్ట్ అయింది, మళ్ళా స్టార్ట్ అయింది పూత.
<chuckles> అంటే సంపత్ అన్నట్టు మీరు తిడతా ఉంటే మళ్ళీ పోత స్టార్ట్ అవుతుంది.
ఇదేమో జామ, తెలుసు కదా ఏం జామ అంటారు దీన్ని, స్ట్రాబెర్రీ జామ.
ఓకే. ఆ! స్ట్రాబెర్రీ జామ్.
ఇది స్ట్రాబెర్రీ జామ, రెడ్ రెడ్, ఇది రెడ్.
స్ట్రాబెర్రీ జామలోని ఇవి ఏ కలర్ రెడ్డే వస్తుందా?
మామూలుగా ఎల్లో కూడా ఉంటుంది కానీ ఇది రెడ్, ఇది రెడ్ అనమాట.
యెల్లో కూడా ఉంటదట. అవును. హ్మ్.
తర్వాత ఇదేమో ఇది మన పీనట్ బటర్.
Peanut butter.
అలా నేరేడు ఈయన ఆయన స్పెషల్గా సప్తగిరిలో ఉంటుంది చూడు, అది అనమాట.
Saptagiri. ఓకే.
పూత వచ్చింది దానికి.
హుహు.
దాని అల్ల నేరేడు, అల్ల నేరేడు పండు ఫ్రూటింగ్ అనమాట అది.
అల్లో నేరేడా? అల్ల నేరేడు. ఓకే. ఓకే.
దాని కాటన్ జామున్, విత్తనం ఉండదు దాంట్లో, అదనమాట ఇది.
ఓకే. కాటన్. అవును. ఓకే.
ఓకే,
ఇలా గోనులు పెట్టారేంటమ్మా?
అది వేర్లు పైకి వచ్చేసాయి ప్రియా.
మల్చింగ్‌కా? ఓకే. ఓకే. ఆహా!
వేర్లు పైకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎండిపోతుంది అనమాట చెట్టు.
అవునవును.
సో ఇలా పెట్టి నీళ్లు పోస్తే అది కొంచెం దానికి చల్లగా ఉంటుంది, తొందరగా ఎండిపోకుండా ఉంటుందని ఇలా చేశాను.
అవును. అవును. ఇందులో కిచెన్ వేస్ట్ వేసుకుంటున్నారా?
దీని లోపల కిచెన్ వేస్ట్ వేస్తాను అనమాట.
ఓకే. అదో కొంతకాలానికి కంపోస్ట్ అయిపోతుంది.
అది కొంచెం అవుతుంది.
హ్మ్.
ఇగో దీని ఇదేమో రొలీనా ఫ్రూట్, ఇది రొలీనా ఫ్రూట్ ఇది.
రొలీనా. ఓకే.
తర్వాత ఇగో ఇదేమో ఇది ఒక మునగ, చచ్చిపోయిన మునగ.
మునగ. హ్మ్.
మరి అది అసలు ఎక్కడి నుంచి వచ్చేసిందో మళ్ళీ పెరిగేసింది, అది పైకి వచ్చేసింది, వచ్చింది మళ్ళీ దానికి అది ఉండింది, మళ్ళీ వచ్చింది.
అదే లోపటి నుంచి వచ్చిందయితే. హ్మ్.
ఇగో ఇది ఒక చిక్కుడు చూడు, దీనిలో ఇగో పూత చూసావా, ఇక్కడ మళ్ళా చిక్కుడు, ఇది ఒక చిక్కుడు.
ఓకే. అవును.
మరి ఎక్కడి ఇగో దానిలో నుంచే వచ్చింది. ఇగో నేను పెట్టింది కాదు, అదే మరి పడి మొలిచింది అది.
ఓకే.
ఇదొక చిక్కుడు, వాలంటరీగా వచ్చింది అది.
వాలంటరీగా వచ్చిందయితే.
ఇగో ఇదేమో చూడు, దీన్ని పన్నీర్ ఫ్లవర్ అంటారు, పన్నీర్ ఫ్లవర్ అంటారు.
పన్నీర్ ఫ్లవర్. హ్మ్.
వాసన చూడు అంటే మరి మంచి స్మెల్ ఉంటుంది, బ్రహ్మాండమైన స్మెల్ ఉంటుంది అది.
దేనికన్నారు పన్నీర్ ఫ్లవర్ అని? అబ్బా! ఈ స్మెల్ చెప్తాను. నాగమల్లి ఫ్లవర్స్.
ఓకే,
సేమ్ శివుడికి మనం నాగమల్లి ఫ్లవర్ ఉంటది కదా!
నాగమ, అవును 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 ఉంటుంది ఉంటుంది.
కాయలు ఎంతెంత వస్తే సేమ్ అది ఇలా ఓపెన్ చేస్తే 100 నాగులు ఉంటాయంట.
అవును అవును, ఓకే.
సేమ్ అదే స్మెల్. ఎక్కడ చూసానబ్బా అనుకున్నా నాగమల్లి.
పన్నీర్ ఫ్లవర్, పన్నీర్ ఫ్లవరు నువ్వు ఒకవేళ మా mad gardener దగ్గరికి వెళ్ళి ఉంటే తన దగ్గర చూసుంటావు మొక్క.
హ్మ్. ఆ! చూసాను. మొక్క అయితే చూసాను.
తన దగ్గర కూడా ఉంది మొక్క.
హ్మ్.
నేను అదే చెప్పాను, మా ఇంట్లో కూడా ఉంది మాధవి నా దగ్గర అని చెప్పాను తనకి.
హ్మ్.
సో ఇదేమో పనస, ఇటువైపు ఇది పనస.
ఓకే.
ఓకే, మళ్ళీ ఇదేమో వాటర్ యాపిల్ ఇది.
ఓకే.
అదేమో వుడ్ యాపిల్, ఇది వుడ్ యాపిల్.
Wood apple.
దాని పక్కన Chocolate, Chocolate అది చాక్లెట్.
Rose apple ఏదో అంటారు అదే కదా? Rose apple. Chocolate. హ్మ్.
వుడ్ యాపిల్ అంటే మన వెలక్కాయ,
Okay, wood apple.
Wood apple. తర్వాత ఇది ఒక మామూలు యాపిల్ మొక్క. ఇది
ఇది లేదా రోజ్ యాపిల్ లేదా? అవి బాగుంటున్నాయి ఇప్పుడు, బాగున్నాయి అది.
అదేమో తేలేదు నేను, అది ఇంకా ప్లేస్ లేదు కదా మా ఎక్కడ పెట్టుకోను.
అవును,
దాని పక్కన అది అవకాడో, అవకాడో అది.
అవకాడో. ఓకే.
ఓకే
అమ్మా ఇది అంజూరు పిట్ట కొట్టేసినట్టుంది కదా, ఎంత పెద్ద ఫ్రూట్ అసలు నిజంగా బాబాయ్.
అవునమ్మా, ఇది చూడు ఎంత పెద్ద ఫ్రూట్ అసలు తినేసింది చూడు, చక్కగా తినేసింది అది. పోనీలే పాపం,
మిగతా సగం కూడా ఉంచారు వాటికి.
పోనీలే పాపం, తింటే తినే, అవి కూడా తినాలి కదమ్మా.
ఇవి కూడా కాయలు పడిపోతున్నట్టున్నాయి కదా, పిట్టలు కొరికేసి పడేస్తాయి.
అవే అవే అవే. ఇగో ఇక్కడ చూడు, ఇవేమో చూసావు కదా ఇందాక, మల్బరీ, మల్బరీ.
మల్బరీ కాకరకాయలు కూడా బాగున్నాయి చక్కగా.
అవి కాకరకాయలు చూడు ఎన్ని వచ్చాయి, వెనకాల ఉన్నాయి చూడు పెద్ద పెద్దవి.
అంజూరు కూడా ఎన్ని గుత్తులు గుత్తులుగా భలే వచ్చాయి ఒక దగ్గరే అన్నీ. ఇది కంపడ చిక్కుడమ్మా,
అచ్చా, పడల్పుగా ఉంటాయి అన్నమాట కాయలు, చాలా బాగుంటుంది కాయ.
వెడల్పుగా వస్తాయి కానీ టేస్ట్ బాగుంటాయి కదా,
ఇది కూడా బాగా వస్తాయి, ఉండదు అసలు, పిక్క ఉండదు.
పిక్క కట్టదు అంతగా.
ఇది కూడా బాగా వస్తుంది, గుత్తులు గుత్తులు వస్తుంది.
అవును, గుత్తులు గుత్తులుగా బాగున్నాయి.
అటు చూడు
ఇవి చూడండి భలే ఉన్నాయి కదా. కాకరకాయలు కూడా భలే ఉన్నాయమ్మా, గుత్తులు గుత్తులుగా పెద్ద పెద్దగా వస్తున్నాయి, బాగా వచ్చినాయి.
కదా, కాకరకాయలు బాగా వస్తాయి. తర్వాత అక్కడ చూడు, అది ఆ చిక్కుడు నీ పక్కనే ఉంది చూడు చిక్కుడు, అక్షయ పాత్ర చిక్కుడు అని లైట్ వెయిట్ terrace garden స్వరూప ఇచ్చింది.
ఇదా? ఓకే, ఇవా? ఓకే,
అక్షయ పాత్ర చిక్కుడు అంట అది, అంట.
అంటే కాస్తూనే ఉంటాయా?
సో తను ఇచ్చింది. పైన చూడు లైన్గా పోతుంది చూడు, మొత్తం పోతే ఉంటుంది.
అవును, పోతే అంత.
సో తను ఇచ్చింది అది. తర్వాత మళ్ళీ నీ పక్కన ఒక గుమ్మడి మొక్క ఉంది చూడు,
ఓకే, ఇది ఏ గుమ్మడమ్మా?
ఇదేమో అది నార్మల్ మామూలు గుమ్మడి, అక్కడ పైన వచ్చింది చూడు అది.
మామూలు అగో ఫ్లవర్ అక్కడ ఉంది పైన. అవునవును,
తర్వాత ఇదేమో డైమండ్ జామ, డైమండ్ జామ ఇది,
డైమండ్ జామ బాగుంది. అన్నీ చక్కగా పూత కాత మీద ఉన్నాయి అన్నీ.
అది డైమండ్ జామ. తర్వాత ఇది చూడు ఎంత చిన్న మొక్క, దానికి పోతుంది చూడు, పప్పాయ చిన్నది.
పప్పాయ పైన ఆనపకాయలు.
ఇదిగో చిక్కుడు.
భలే ఉన్నాయి ఇవి.
ఇవి ఎడినియమ్స్.
ఎడీనియమ్స్ కదమ్మా ఇవన్నీ. ఓకే
ఇవి దీని లోపల ఎల్లో ఉంది, పింక్ ఉంది, ముద్ద వైట్ ఉంది, రెడ్ ఉంది అనమాట ఇక్కడ ఎడినియమ్స్.
ఓకే, అన్నీ పెట్టారు
తర్వాత ఇక్కడేమో ఈ fruits అన్నీ మా పిట్టలకి అవే తింటాయి వచ్చేసి, వాటి కోసం ఉంచాను అవి.
బర్డ్స్కి. ఓకే, భలే ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. ఇవి చెరీ టమాటోస్ కదా?
చెరీ టొమాటోస్ అవి.
ఓకే,
సో ఇగో ఇది కూడా పాపం గార్లిక్ వైన్ కూడా మాధవే ఇచ్చింది నాకు.
అన్నీ. ఓకే, గుత్తులు ఉండిపోతాయి అంతే.
అంటే కొన్ని కొన్ని అలా గుర్తులు ఉండిపోతాయి కదా ఇస్తే, అది కూడా తనే ఇచ్చింది.
అవును, డిసెంబర్లో డబల్ కలర్ నామాలు డిసెంబర్.
అంటే నామాల్ డిసెంబర్, నామాల్ డిసెంబర్ ఉన్నాయి రెడ్.
అవును, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయమ్మా, రెడ్ ఎల్లోను కదా. అవును.
అది చూడు ఎంత చిన్నదో దానిమ్మ, దాని పోత చూడు,
దానిమ్మ దీనికి విత్తనాలు కడతాయి కదమ్మా ఇవి.
విత్తనాలు వస్తాయి. అది చూడు ఎంత చిన్న కుండి చూడు, దాని పోత చూడు ఎంత ఉందో దానికి పాపం.
దానిమ్మ చిన్న కుండి. బాగుంది. ఈ డ్రాగన్ ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా మన దగ్గర?
నా దగ్గర ఆల్మోస్ట్ 5-6 కలర్స్ ఉన్నాయి డ్రాగన్లో ఉన్నాయి.
డ్రాగన్లో మేము ఒక్కటి పెట్టుకొని దాన్నే చూసి ముచ్చట పడిపోతుంటాం.
ఇదిగో అది ఆ ఎల్లో మరి అలాగే ఇచ్చేస్తాను, నువ్వు జాగ్రత్తగా తీసుకెళ్ళిపోతానంటే.
ఓకే, అది నాకు గిఫ్టా? Okay, thank you.
నీకు గిఫ్ట్ అది. సో అది ఎల్లో పెట్టాను, సో అది వచ్చింది, అది ఇచ్చేస్తాను.
ఓకే
మళ్ళీ నువ్వు నెక్స్ట్ టైం వచ్చేసరికి royal red, black
okay, black కూడా ఉంది డ్రాగన్లో.
డ్రాగన్ అవన్నీ ఇస్తాను నీకు.
అబ్బా, ఈ మందారాలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో,
చిన్ని మొక్క ఇది చూడు ఎంత బాగుందో, పింక్, పింక్ ఇది, అదిగో చూడు
అన్ని కలర్స్ ఉన్నాయి మందారాలు కదా. ఓకే, ఇదైతే భలే ఉంది, చాట్లా ఉంది, ఎంత ఫ్లవర్ పూసిందో.
వైట్,
ఇక్కడ ఇంకో కలర్ కదా.
ఇది నార్మల్ వైట్, అంటే పింక్ గీతలు ఉన్నాయి ఇది లోపల, ఇది డబుల్ షేడ్లో పింక్ అనమాట ఇది.
ఓకే, డబల్ షేడ్లో పింక్, భలే ఉన్నాయి మందారాలు.
ఇదేమో ముద్ద, ఇక ఇదేమో డబుల్ ముద్ద ఎల్లో, ముద్ద ఎల్లో.
తైవాన్ మందారాలు అనుకుంటామా, చాలా పెద్దవి వస్తున్నాయి. ఎల్లో. ఓకే,
ఇవి అసలు ఎందుకో మరి చలికాలం అనో ఏమో తెలీదు, పూలు తగ్గిపోయాయి.
చలికాలం కొంచెం ముడుచుకుపోతాయమ్మా.
తగ్గిపోయి అసలు పూలు పుయ్యట్లా అసలు.
మిరప మందారాలు,
మిరప మందారం రెడ్, ఇదేమో పీచ్, పీచ్ కలర్ ఇది.
అది పింక్, అదే Light peach.
Okay, ఇవి
ఈ కలర్ భలే ఉంది, బా భలే ఉంది.
కలర్ ఇది కూడా బాగుంటుంది తెలుసా, ఇది కూడా డబల్ కలరే. ఇవాళ పుయ్యలేదు అసలు.
డబల్ కలరా? ఓకే అమ్మా, ఇందులో ఇంకో కలర్ కూడా ఉంటుంది కదా, ఎల్లో.
నా దగ్గర నాకు రెండే తెలుసు. అవునా తెలియదు, అయితే నేను చూడలేదు ఎక్కడో.
ఎక్కడో చూసాను, ఈ రెండు ఉన్నాయి నా దగ్గర.
పీచ్ చూశాను. అయితే ఇప్పుడు ఈ మందారాలు ఒక టైంలో పూస్తాయి, అసలు అసలు వందల వందలు పూస్తాయి మాకు, పిచ్చెక్కిపోతుంది పెట్టడానికి, అసలు వందలు వందలు ఉంటాయి పూలు.
ఎప్పుడో పూస్తాయా, చూడ్డానికి భలే ఉంటుంది. ఇవి చిన్నప్పుడు చూసే పువ్వులు ఇప్పుడు మళ్ళీ చూశాను, భలే ఉంది. ఇందులో ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది, భలే ఉంటుంది.
ఇది ఇంత పెద్దదైంది కదా, అసలు పుయ్యట్లేదు పూలు. కట్ చేసి కట్ చేసి కట్ చేసి దానికి విసుగొచ్చింది నాకు.
ఓకే
ఛీ, ఇంకా పీకి నిన్ను అవతల పారేస్తా, నిన్ను ఎందుకు వేస్ట్ నిన్ను పెంచడం అన్నా.
ఓకే,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, మొత్తం కొమ్మ కొమ్మకు వచ్చేసాయి మొగ్గలు.
అదే అంటున్నాను, అంటే అదే తిడతా ఉంటే వస్తున్నాయి వచ్చి. అవును, సారీ చెప్పారా?
అయ్యో పాప నిన్ను తిట్టానా అనుకుంటా మళ్ళీ చెప్పాను, సారీ నిన్ను తిట్టానా అని.
సారీ సారీ అన్నారా?
నాకు ఒకటి అర్థమైంది ప్రియా, ఏంటి తెలుసా, వాటికి ఎప్పుడు పుయ్యాలో దాని ఏజ్ ఎప్పుడో అప్పుడే పూస్తాయి.
అప్పుడే పూస్తాయి అంతే.
మనం తిట్టినా కూడా వేస్ట్, మనం ఎన్నన్నా వేస్ట్ వాటిని.
అంటే మనకు చిన్న సాటిస్ఫాక్షన్, దెబ్బలాడితే వస్తున్నాయి కదా, నా ట్రిక్ అస్తమానం యూజ్ చేస్తున్నాం అయితే.
సో అది యూజ్ చేస్తున్నాం, అది కరెక్ట్. అది ఆ సందులోనేమో అన్ని డిసెంబరాలు ఉన్నాయమ్మా అవి.
బాగుంది. ఇది ఏ కలర్? ఓకే, ఆహా, అన్ని కలర్స్ డిసెంబరాలు.
అక్కడ పెట్టాను లైన్
ఓకే, బాగున్నాయి.
అయిపోయింది, వాటికి కూడా పూత అయిపోయింది. ఇది ఒకటి వైట్, ఇది వైట్, ఇది వైట్ డ్రాగన్.
ఈ డ్రాగన్ ఏ కలర్ అమ్మా? వైట్. ఓకే
ఫస్ట్ నా దగ్గర ఇది ఒకటే ఉండింది వైట్, తర్వాత ఇంకా అవన్నీ తెప్పించారనమాట.
ఓకే, ఇది తీగ బచ్చలి.
ఇది తీగ పచ్చడి. తర్వాత ఇది ఒక ముద్ద మందారం చిన్న, అది కొంచెం బాగా పూస్తుంది, వస్తుంది అది.
చిన్నది, చాలా రెడ్ కలర్లో వస్తుంది. అవును
ఇదేమో దేశీ మందారం తెలుసు కదా.
అవును,
అసలు ఇది ఇక్కడ ఈ పైకి వచ్చే వరకు తెలియదు నాకు ఇదేం మొక్క తెలియదు అసలు, ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు, పైకి వచ్చేసింది.
పిచ్చిది అదే.
దాన్ని పీకేయాలి, అది అవతల పడేయాలి.
ఇవన్నీ లిల్లీసా, వాటర్ లిల్లీసా ఏంటి?
ఇవన్నీ వాటర్ లిల్లీసే, అన్ని వాటర్ లిల్లీసే మొత్తం.
లోటస్ కూడా ఉన్నట్టున్నాయి.
లోటస్ ఉంది అదిగో, మొజాయిక్ అది.
ఇది మొజాయి కదా.
ఇవన్నీ వాటర్ లిల్లీస్.
ఫిషెస్ పెట్టారమ్మా?
పెట్టలేదు నేను, ఎందుకంటే మాకు బాగా పక్షులు వస్తాయి, గద్దలు.
ఓకే. ఓకే.
సో అవి తినేస్తాయి కదా పాపం.
ఇప్పుడు ఈ లోపట ఏం వేసి పెట్టారు ఇందులోని?
మట్టి ఉంది, ఇసుక, పైది ఇసుక, పైన ఇసుక అంతే.
మట్టి, ఇసుక. ఓకే.
కింద అడుగున ఆవు పేడ, అడుగున ఆవు పేడ, పైన ఎర్రమట్టి.
ఆవు పేడ. ఓకే. ఓకే.
తర్వాత ఇది పెట్టాక, గడ్డ పెట్టాక పైనుంచి ఇసుక వేసాను అనమాట.
ఇసుక వేశారు. అంటే కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా
ఇసుక వేస్తే మనకి వాటర్ కాదు, మనకి వాటర్ నీట్గా కనబడుతుందని అట్లా ఇసుక అనమాట అది.
కొంచెం నీట్గా కనిపిస్తుంది. అవును. అవును.
సో ఇవన్నీ లోటస్ అయిపోయాయి, పూసేసాయి, పూసి అయిపోయినాయి ఇవన్నీ.
ఇది టబ్లో టబ్ పెట్టారు.
టబ్లో టబ్ పెట్టాను అది.
అందులో ఉన్నవేంటి పాపీసా?
ఏదో అవన్నీ ఏం వేస్తే అవన్నీ మంచిదంటే మళ్ళీ వాటిని తీసి చెట్లలో వేస్తే కంపోస్ట్కే.
ఓకే. ఇవి తీసి మళ్ళీ కంపోస్ట్ చేస్తూ ఉంటారు, కంపోస్ట్కి వాడతారు ఎక్కువ.
అందుకే అది పెట్టాను, అందుకనే ఉంచాను, ఉందా కావాలని పెట్టాను.
బాగుంది.
అది ఒక బెండకాయ, అదొకటి మొక్క.
బెండ కూడా ఫ్లవర్ చాలా పెద్దది వచ్చింది బెండకాయ అయితే. మా మీ గార్డెన్లో ఈ కుండీలు నాకు కొంచెం వెరైటీ కనిపిస్తుంది. అసలు ఏంటి ఇవి యాక్చువల్గా భలే ఉన్నాయి చూడ్డానికి.
అవునా?
తయారు చేయించారా?
సో కాదు, అదే చెప్పాలి ప్రియా నీకు.
కాదు.
ఇది యాక్చువల్గా నా గార్డెన్కి దగ్గర దగ్గర 25 to 30 years అని చెప్పడానికి ఇదే నిదర్శనం.
ఇది నిదర్శనం. ఓకే.
ఏంటంటే ఇవి నా దగ్గర ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 20-30 కుండీలు ఉన్నాయి, అంటే చిన్నవి పెద్దవి కలిపి.
ఓకే.
సో ఇదేంటంటే యాస్బెస్టస్, ఇది సిమెంట్ కాదు, మట్టి కాదు.
యాస్బెస్టస్. ఓకే.
అయితే ఇదేంటంటే మా ఫాదరు సెంట్రల్ ఎక్సైజ్ కాలనీలో ఇన్స్పెక్టర్గా పనిచేశారు.
ఓకే.
అప్పుడు యాస్బెస్టస్ షీట్స్ కంపెనీకి ఇన్స్పెక్షన్కి వెళ్ళారు.
ఓకే.
వెళ్ళినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు మా నాన్నగారికి గిఫ్ట్ కింద ఇచ్చారంట కుండీలు ఇచ్చేసారు, గిఫ్ట్ కింద ఇచ్చారు.
ఇలా యాజ్ it is కుండీలు ఇచ్చారు. ఓకే.
సో మా నాన్నగారు అవి తీసుకొచ్చేసి మా నాన్నగారు పెట్టుకున్న రోజులు ఆయన పెట్టుకున్నారు, బతుకున్నప్పుడు ఆయన పెట్టుకున్నారు.
ఓకే. ఓకే.
సో ఆయన అయిపోయి ఇంకా పోయిన టైంలో ఈ కుండీలన్నీ ఇంకా నాకు ఏం చేసుకున్నా మీరు ఎవరన్నా కావాలంటే తీసుకెళ్ళిపోండి అన్నారు.
గుర్తుగా మీరు తెచ్చేసారు.
తెచ్చేసుకుని మా నాన్నగారు గుర్తుగా అవి పెట్టుకున్నాను అనమాట కుండీలు.
అంటే 25-30 ఇయర్స్ కాదు, దీని లైఫ్ స్పాన్ ఇంకా ఎక్కువే ఉండి ఉంటుంది.
అలాగా
అయితే ఎక్కువే.
లైఫ్ స్పాన్ ఎక్కువ, నేను తెచ్చుకుని అప్పటి నుంచి నా దగ్గర ఉన్నాయని చెప్తున్నాను అనమాట అది.
మీరు తెచ్చుకొని 20 to 25 బాగున్నాయి. అంటే వెరైటీగా ఉన్నాయి, నేను ఎప్పుడూ చూడలేదు ఎవరి దగ్గర కూడా. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా, అదే అడుగుదాం అనుకుంటున్నాను.
ఇవి యాస్బెస్టస్ అంటారు వీటిని.
చాలా బాగున్నాయి.
ఈ మూడు కుండీలు అస్సలు ఉండదు, light weight, Light weight, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
బరువు ఉంటాయమ్మా ఇవి? Light weight. Okay.
సో కాకపోతే అసలు ఎంత లైఫో దానికైతే అసలు కుండీలకి.
అదే
ఇలాంటివి ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి, వాటికి కింద ఇలా మూడు కాళ్ళు ఉంటాయి అన్నమాట అవి.
అదే చూశాను, అక్కడక్కడ చూశాను, కిందనుంది. అవును,
అదొకటి, అదొక వెరైటీ, ఇదొక వెరైటీ.
ఇది ఒక వెరైటీ.
మా నాన్నగారికి ఇస్తే అవి నాకు ఇచ్చేసారు.
బాగున్నాయి, గుర్తు ఇవే కదా.
అది అది ఆయన గుర్తు అనమాట.
అమ్మ ఇది వెరైటీగా ఉంది. ఇది అసలు మందారమా లేకపోతే బెండకాయ ఫ్లవరా?
అది అది బెండకాయ ఫ్లవర్ కాదు, అది అదేదో ఫ్లవర్ మా ఫ్రెండ్ కొనుక్కుందట.
ఓకే,
కొనుక్కుని నాకు ఫోటో పెట్టింది, కమల గారు చూడండి ఎంత పెద్దగా ఉంది ఫ్లవర్ అని పెట్టి నీకు గిఫ్ట్ ఇస్తాను నేను అని చెప్పి పాపం తను కొనుక్కొచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చింది.
ఎంత బాగుందో అసలు,
వెరైటీగా ఉంది కదా పువ్వు,
చాలా బాగుంది. మొగ్గలు కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయి,
వెరైటీగా ఉన్నాయి కదా మొగ్గలు కూడా, మందారలాగా
ఆకులు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, ఇలా పట్టుకుంటే చాలా బాగుంది.
సాఫ్ట్గా. సో అంటే మా ఫ్రెండ్ ఏంటంటే తను ఏదైనా ఒక వెరైటీ కొనుక్కుందనుకో నా కోసం కూడా తెచ్చేస్తుంది, నాకు కూడా తెస్తుంది అనమాట.
డిఫరెంట్గా ఉంది. తెచ్చేస్తారు. లక్కీ అయితే బాగుంది.
అవి గింజలు అవుతాయా?
తెలీదమ్మా నాకు గింజలు అవుతాయా
నేను ఒకటి ఆలోచిస్తున్నాను, నువ్వు ఒకటి ఆలోచిస్తున్నావు కదా. నేను ఫ్లవర్ని ఆస్వాదిస్తున్నాను ఎలా ఉంటుందా అని, నువ్వైతే గింజలు అవుతాయా.
నేనే <laughs>
కానీ కటింగ్ అవుతుందేమో.
కొమ్మలు పెడితే వస్తాయా?
చూడాలి, ట్రై చేస్తాను సంపత్, అది ఒకసారి ట్రై చేస్తాను, చేసి
కొమ్మలు పెడితే చూడాలి. మేము మా పనిలో ఉన్నాం, నీ పనిలో నువ్వు బిజీగా ఉన్నావే, నీ పనిలో నువ్వు బిజీగా ఉన్నావు.
ఇగో.
ట్రై చేస్తాను. ఇది ఏంటి ఏమన్నా పువ్వు వస్తుందంటావా అది లోపల నుంచి? ఇప్పుడు ప్రియా చూడు కలర్ చేంజ్ అయింది కదా, ఆకు కలర్ చేంజ్ అయింది మరి కదా.
వస్తుంది వస్తుందమ్మా, మొగలైతే వస్తుంది, వస్తే దాంట్లో నుంచి ఊరుతుంది ఒకటి.
ఓకే
ఆ స్మెల్ మరి ఇంకా భలే ఉంటుంది.
బాగుంటుందా?
మొగలి పైకి ఎలాగొస్తాయి, <laughs> పైకి ఎలా వస్తాయి పాములు.
పాములు వస్తాయా? మనకేం పాములు?
అంత
అయినా సిటీ మధ్యలో ఉంది ఆంటీ.
రావు రావు రావు, లేదు లేదు రాదు.
ఆంటీ దగ్గర పాములు ఎందుకు వస్తాయిగా?
చూసారు కదండి కమలమ్మ గారి మిద్దె తోట ఎలా ఉందో, భలే ఉంది కదా. నాకైతే ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. ఎక్సలెంట్ అనమాట. Exotic fruits ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, అన్నీ అనమాట. What not అండి, అన్నీ ఉన్నాయి అనమాట. అయితే ఈరోజు నేను సంపత్ రావడం ఇక్కడికి చాలా లక్కీ అనుకుంటున్నాం.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
కూతురు వచ్చిందంటే ఏ తల్లికి ఉండదు.
ఇద్దరు కలిసి వచ్చారు, నా కూతురు నా కొడుకు ఇద్దరు ఎంతో హ్యాపీ, చాలా
హ్యాపీ హ్యాపీ నిజంగా.
కూడా హ్యాపీ.
ఫుల్
ఇలా మనకి యూట్యూబ్ ఉండడం వల్ల కూడా ఒక మంచి ఫ్యామిలీ అనేది మనకి.
నిజంగా. దీనివల్ల ఎంతమంది పరిచయాలు అవుతున్నారు చక్కగా, మనం ఎంతమంది కలుసుకుంటున్నాము, చాలా సంతోషంగా ఉంది అది.
అవును అవునమ్మా, నిజంగా ఫ్యామిలీ బాగా ఎక్స్టెండ్ అయ్యింది.
Yes yes, <laughs>
ఈ పాప మటుకు ఎక్కడికో వెళ్ళిపోతుంది. మరి ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటాం.
bye bye.
సమస్తలోక సుఖినో భవంతు.
లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
Bye bye bye.